ఉమ్? చేసినామా?
ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి చిక్కుకున్నాడు, లెవెల్ పెరుగుతూ ఉంది, అతని వ్యక్తికి ఆ వ్యక్తికి ఆటోమేటిక్గా మునిగిపోయే ఛాన్స్ ఉంటాయి. సో అలాంటివి జరగకుండా ఉండడానికి
ఏం కాదు, దించు అది సాకు. రోప్ తెచ్చినావా ఓబిఎం కట్టడానికి?
సాయి, ఆ- ఆ రోపు అది అది కూడా తీసుకపోను. అది తీసుకపోయి నైలాన్ రోప్ తీసుకుంటా.
పల్టీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఊరుకుంటారా? ఈత వచ్చినోడేమో ఈత కొట్టుకుంటూ వస్తాడు. ఈత రాని ఏం చేస్తారు? కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటారు. అక్కడ అంతా హిందీ వాళ్ళు, అందుకే హిందీలో మాట్లాడు. ఇప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న వ్యక్తి ఫస్ట్ ఏం చేస్తాడంటే అతనికి భరోసా ఇస్తాడు, నేను వస్తున్నాను కాపాడడానికి, పానిక్ అవ్వద్దని. సో నార్మల్గా మన దగ్గర ఏమున్నాయి సార్? లైఫ్ బాయ్స్ ఉంటాయి, లైఫ్ జాకెట్ ఉంటాయి. లైఫ్ జాకెట్ అంటే ఇండివిజువల్ ఉంటుంది. ఒక లైఫ్ బాయ్ ఈజీగా త్రీ మెంబర్స్ ఫ్లోట్ చేస్తుంది. సో మన దగ్గర ఏమైతే నెంబర్ ఆఫ్ లైఫ్ జాకెట్స్ ఎక్కువ ఉంటాయి. ఫోర్త్ అంటే కిందకి పోసి చేంజ్ అవ్వాలి, చేంజ్ చేస్తారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక విక్టిమ్ ఉన్నాడు. ఆ విక్టిమ్ని ఏ విధంగా కాపాడాలి చూడండి. నార్మల్గా వెళ్ళి చూడండి, నార్మల్గా ఏం చేస్తాడు? విక్టిమ్ పట్టేసుకుంటాడు. అలా పట్టుకోకుండా ఉండాలని మనం ఏం చేయాలి? అతని ముందు నుంచే డైవ్ కొట్టాలి. ఇప్పుడు మనకు తెలుసు మనం ఎంత కొంచెం టెక్నికల్ గా వాడతారు. ఇప్పుడు మనం వాటర్ బాటిల్స్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉన్నాయా?
కూల్ డ్రింక్ తాగుతారు అంతా? కూల్ డ్రింక్ బాటిల్స్ కూడా కూడా మనము మనిషి ఆటోమేటిక్ గా దీన్ని కట్టుకొని మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఇక్కడ కండిషన్ ఏంటంటే ఈ క్యాప్ ఉంది కదా, బాటిల్ క్యాప్ పెట్టుకున్నాను. బాటిల్ క్యాప్ పెట్టుకొని వాటర్ లో ఫ్లోట్ అయినప్పుడు ఇది ఆటోమేటిక్ గా ముందుకు వస్తుంది. వాటర్ ఆటోమేటిక్ గా ఎంటర్ దీంట్లోకి వస్తే ఏమవుతుంది, మూవ్ అయిపోతుంది. సో అలా అవ్వకుండా ఈ విధంగా ఉల్టా కట్టుకోవాలి. ఖచ్చితంగా క్యాప్ అనేది పెట్టుకోవాలి. ఇంకొకటి ఎప్పుడైనా సరే ఛాతీ పైన కట్టుకోవాలి. బబుల్స్ యూజ్ చేసి కూడా ఒక ఫ్లోటింగ్ డివైస్ తయారు చేసుకోవచ్చు. ఖచ్చితంగా దీంట్లో కూడా ఏం చేయాలంటే రెండు వాటర్ రెండు జర్కిన్స్ కి తాడు సపోర్ట్ కట్టుకోవాలి. ప్లస్ దీనికి ఖచ్చితంగా క్యాప్ అనేది ఉండాలి. మూత లేకపోతే ఆటోమేటిక్ గా వాటర్ అనేది వచ్చేస్తుంది. సో అది ఖచ్చితంగా మనం మూత అనేది క్లోజ్ ఉండాలి. ఇప్పుడు మీరు ఇందా నుంచి సార్ ఇది ఏది చెప్తున్నారు, వాటర్ ఆటోమేటిక్ గా ఎక్కువ వాటర్ తాగేసాను. వాటర్ తాగి ఇప్పుడు చూడండి, నార్మల్ గా మనిషి పైన ఉంటే అతను చూడడానికి ఇక్కడ పైన కింద పోయింది, అతను చూడడానికి కొంచెం పైన చూస్తాము. వాటర్ అట్లా లేదు. మనం ఒకసారి శ్వాస తీసుకున్నప్పుడు మనకి పైకి వచ్చిన ఆటోమేటిక్ ఫ్లోటింగ్ వస్తుంది. ఫ్లోటింగ్ వచ్చిన తర్వాత అతను తీసుకొచ్చే విధానం ఏంటంటే రైట్ హ్యాండ్ ని తీసుకో. సెకండ్ స్టెప్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ చోక్ సపోర్ట్ పెట్టాడు. థర్డ్, ఇది థర్డ్ స్టెప్. ఫోర్త్, ఇప్పుడు చూడండి ఇక్కడ ఆ ఆ వ్యక్తిని ఎప్పుడైతే ఇటు తిప్పాడు, ఇక్కడ ఏం చేస్తారంటే లాస్ట్ లో మౌత్ అనేది ఓపెన్ గానే పెడతాడు. ఇన్ కేస్ వాటర్ ఏమైనా ఉంటే అంతా బయటకు వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ ఏమైంది కండిషన్, నియోప్రిన్ నియోప్రిన్ మెటీరియల్ తో తయారు చేసింది. ఇది ఎందుకు అంటే ఇన్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ మనిషి నీళ్ళలో దిగాడు, వాటర్ లో ఏమైనా చేపలే ఉంటాయి, మొసళ్ళే ఉంటాయి. నేర్పించిన ఏంటంటే మొసలి కరిచిన మొసలి కొరికినా సరే అది కట్ అవ్వాలని అంటారు. ఇంకొకటి దీన్ని ఆక్టోపస్ అంటారు. దీంట్లో మౌత్ పీస్ ఉంటుంది. ఈ సిలిండర్ ఉంది. ఈ సిలిండర్ లో three hundred bar three hundred bar oxygen natural air నింపుతారు. ఎందుకు మనకి న్యాచురల్ ఎయిర్ పీల్చుతూ ఉంటామా, సేమ్ అదే సేమ్ అదే దీంట్లో ఫిల్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ లోకి వెళ్ళినప్పుడు మనకి శ్వాస అందదు కాబట్టి సిలిండర్ అనేది హెల్ప్ తీసుకుంటాం.
డ్రైవర్ డ్రైవర్
ఎవరైనా దాంట్లో చిక్కుకుంటే వాళ్ళని ఏ విధంగా కాపాడాలి అనేది మేము దాంట్లో ట్రైన్ అయి ఉంటాము. సిచ్యువేషన్ ఏంటంటే ఫ్లడ్ సిచ్యువేషన్ లో ఎవరైనా చిక్కుకుంటే ఏ విధంగా కాపాడుతారు. ఇన్ కేస్ రీసెంట్ గా ఫ్లడ్స్ వచ్చినాయి, ఇక్కడ వర్షాలు పడ్డాయి బాగా, పడ్డాయి, కానీ ఎక్కువ కేసెస్ ఏమో మొత్తం కామారెడ్డి, సిరిసిల్లనే వైరల్ అయినాయి బాగా. సో అలాంటి సిచ్యువేషన్ లో ఏమైపోయింది, ఎవరైనా చిక్కుకుంటే, ఇప్పుడు సిరిసిల్లలో లాస్ట్ టైం రీసెంట్ గా టూ మంత్స్ బ్యాక్ ఒక వ్యక్తి మధ్యాహ్నం మూడు గంటలకి చిక్కుకున్నాడు వాటర్ లో, ఆ స్ట్రీమ్ లో ఉండి.